రేటే కాదు, పికప్ టైం కూడా తక్కువే. పద పోదాం.
బ్యాచిలర్సా ఫ్యామిలీయా?
బ్యాచిలర్స్ అండి.
బ్యాచిలర్స్కి ఇవ్వం, ఫ్యామిలీకి అయితేనే ఇస్తాం.
ఫ్యామిలీయా బ్యాచిలర్సా?
ఫ్యామిలీ అండి.
ఫ్యామిలీ అయితే అమ్మాయి మెళ్ళ తాళిబొట్టలేదు.
ఫ్యామిలీ అండి. ఇదిగో మెడలో నల్ల పూసలు కూడా ఉన్నాయి.
అలాంటి నల్లపూసలు వీధి చివర కొట్టులో 10 రూపాయలకు 2 దొరుకుతాయి. పెళ్లి ఫోటో ఏమన్నా ఉందా?
టూలెట్ బోర్డు చూసి వచ్చాం, రెంట్కి ఇస్తారా?
టూలెట్ బోర్డు పెట్టింది రెంట్కి ఇవ్వడానికే. ఇంతకీ మీరు ఫ్యామిలీనా బ్యాచిలర్సా?
ఫ్యామిలీ అండి. ఇదిగో నల్ల పూసలు కూడా ఉన్నాయి మెడలో.
పెళ్లి ఫోటోలు ప్రింట్కిచ్చాము, రాగానే వచ్చి చూపించేస్తాము.
నేను మీకు ఇల్లు రెంట్కి ఇవ్వాలంటే నాదొక కండిషన్.
రెంట్ టైంకి ఇవ్వాలండి, ఇచ్చేస్తాం.
అది కాదు,
నాన్ వెజ్ తినకూడదా అండి? మానేస్తామండి.
మీరెంతైనా తినండి, నాకేం అభ్యంతరం లేదు.
మరి ఏంటండి?
మీరిద్దరూ ఖచ్చితంగా లేచిపోయి వచ్చినోళ్ళైతే మాత్రం అయ్యుండకూడదు.
అయ్యో, మేము లేచిపోయి రాలేదండి. మా పెద్దవాళ్ళే మా ఇద్దరికి పెళ్లి చేశారు. నేను జాబ్ ఎత్తుక్కోవడం కోసం హైదరాబాద్ వచ్చా.
నిజం.
సరే, తప్పుగా అనుకోవద్దమ్మా, నేను లేచిపోయి వచ్చేసా. ఆ రోజు నుంచి మా ఇంట్లో వాళ్ళు నాతో బంధాలు తెంచేసుకున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్కసారి కూడా మా వాళ్ళు నాతో మాట్లాడలేదు. ఆ తర్వాత అర్థమైంది నేనెంత పెద్ద తప్పు చేశానా అని. అందుకే లేచిపోయి వచ్చిన వాళ్ళని ఎంకరేజ్ చేయను. రండి. ఇదే మీరుండబోయే గది. వాష్రూమ్ అటాచ్డ్ ఉంటుంది, కిచెన్ కావాలంటే కిందుంటుంది. ఏదైనా అవసరమైతే నన్ను పిలువు. సరే, ఇల్లు దొరికిందని మీ అమ్మకి ఫోన్ చేసి చెప్పమ్మా, నేను వింటాను. అంటే ఎవరైనా పుట్టింటి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వింటే నాకు ఆనందం. నువ్వు చెయ్యమ్మా.
ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. మీరు వెళ్ళిరండి, ఈలోపు ఛార్జింగ్ పెట్టేసి ఉంచేస్తా.
సరే.
మాయా.
ఏరా?
సంతోష్ నా బైక్ తాళం తీసుకెళ్ళాడు, ఎక్కడ పెట్టాడో ఏమైనా చెప్పాడా?
ఒరే సన్నాసుడా, లేచిపోయినోడు ఏవేవి ఎక్కడ పెట్టాడో చెప్పేసి వెళ్తాడేంట్రా?
పోనీ ఎక్కడున్నాడో తెలిసిందా మాయా?
ఒరే, వాడెక్కడున్నాడో తెలియగానే పోయిన నా పరువు గురించి కాకుండా తీసుకెళ్ళని తాళ గురించి ఫస్ట్ అడుగుతానురా, సరేనా?
ఎక్కడికి వెళ్ళిందో తెలిసిందా? అదే
ఇంకా లేదురా.
ఎప్పుడు వెళ్ళింది?
నిన్న సాయంత్రం.
నిన్న సాయంత్రం వెళ్తే నాకు ఫోన్ చేసి చెప్పాలి కదా.